నేను మీ దీపిక. అందరు బాగున్నారా? ఈరోజు నేను ఇంకొక ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను. అదే అదేంటంటే శనగపప్పు మసాలా వడండి. శనగ ఇలా ఉంటుందండి మొత్తం మనం మిక్సీకి వేసుకుంటే. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి శనగపప్పు పావు కే పావు కేజీ ఐదు గంటలు నానబెట్టాలండి. తర్వాత పది పచ్చిమిర్చి, తర్వాత కళ్ళు కల్లుప్పు తగినంత, చిన్న అల్లం ముక్క, ఇవన్నీ కలిసి మిక్సీలో తిప్పాలండి. తర్వాత మనం ఉల్లిపాయలు చిన్నగా కోసుకొని ఒక రెండు మూడు ఉల్లిపాయలు కోసుకొని ఆ మిశ్రమంలోకి మనం ఈ పచ్చిమిర్చిని వేసేసి కొత్తిమీర, కరివేపాకు అన్నీ కట్ చేసి మనం ఏం చేయాలంటే ఇదంతా కలుపుకోవాలండి. పిండిలాగా పిండిలాగా కలుపుకొని ఇలా మనం వడలు వేసుకున్నట్లయితే చాలా చాలా సూపర్గా ఉంటాయండి. మనకి స్నాక్స్ ఐటమ్ అయినా సాయంత్రం అయినా ఇవన్నీ మొత్తం కలుపుకోవాలండి. తర్వాత స్నాక్స్ ఐటమ్ అయినా లేకపోతే మనకు పొద్దున్న మార్నింగ్ టిఫిన్కైనా ఎక్కడికైనా మనకు తీసుకెళ్ళడానికైనా కానీ క్యారీ బ్యాగ్స్లోకి వెళ్ళినా కానీ చాలా చాలా బాగుంటాయండి. చాలా సూపర్గా ఉంటాయండి. ట్రై చేసి చూడండి. శనగపప్పు మసాలా వడండి. అంత మసాలా అంతా వేయాలి కదా, ఇదంతా మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి మనము మిక్సర్ మనం తయారు చేసుకుంటే ఇలా ఈ విధంగా మనకు వస్తాయండి వడలు. అంతే అండి, వేడివేడిగా శనగపప్పు మసాలా వడ రెడీ అండి. ఉంటాను, నేను మీ దీపిక.